Hello guys, welcome back to our channel Shiva Talks. ప్రియమైన మిత్రులారా, నా ఛానల్కి స్వాగతం సుస్వాగతం. నా ఛానల్ పేరు వచ్చేసి శివ టాక్స్. మీరు కనుక కొత్తగా వచ్చినట్లయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సో గాయ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ఒక భయంకరమైనటువంటి ఒక భయంకరమైనటువంటి ఒక భయంకరమైనటువంటి కణాల గురించి మాట్లాడుకోబోతున్నాం. కణాలు అంటే రక్త కణం కాదు, కొండాల కణం, కొండల కణం. కణాలు అంటే రక్త కణాలు కాదు, ఇవి వచ్చేసి కొండ కణాలు అనమాట. కణం అంటే ఒక లోయ, లేదంటే పెద్ద గుంతలని. అంటే మేము చిన్నప్పుడు వచ్చేసి పోరుమామిళ్ల కణం అంటే మేము భయపడేవాళ్ళం. అమ్మ ఈ సిగ్గు ఎగ్గు ఎప్పుడు పోద్దో కానీ అసలు పక్కన మనుషులు పోతుంటే ఏం మాట్లాడలేము, చూడలేము. అసలు వీడియో తీసుకోవాలంటేనే ఏదో విధంగా ఉంటుంది, అంత సిగ్గు ఉంది మనకు. ఇది ఎప్పుడు పోద్దో తెలియదు కానీ పోయినప్పుడు బజార్లోనే జనాల మధ్యలోనే మనం మాట్లాడతాం, ఇంకా హై రేంజ్లో వీడియోలు వస్తాయి. సో ఈ సిగ్గు పోయేదాకా మనం కొండ కోణాల్లో తిరుగుతూ ఉంటాం, పక్క పక్కలు తిరుగుతూ పక్క పక్క వీడియోలు చేస్తుంటాం. ఈ కొండలు వచ్చేసి ఖమ్మం ఫారెస్ట్ రేంజ్ కింద వస్తాయి అన్నమాట. ఈ కొండలు ఉదయగిరి నుంచి ముప్పై కిలోమీటర్లు ఉంటాయి, SEETHARAMA PURAM నుంచి అయితే ఐదు కిలోమీటర్లు, ఇంకా PORUMAVILLA నుంచి అయితే ఇరవై మూడు కిలోమీటర్లు ఉంటుంది. ఇవి వచ్చేసి Kadapa district plus Nellore district ఆనుకొని ఉంటాయి. నెల్లూరు డిస్టిక్ కిందకే వస్తాయి అనుకుంటా, కాకుంటే PORUMAVILLA వచ్చేసి కడప డిస్టిక్ వస్తుంది. సో మనం వచ్చేసి ఈ కొండల యొక్క లోయలు, ఈ చెట్లు అందాలు ఈ వీడియోలో చూద్దాం. నెల్లూరు నుంచి అయితే ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. చాలా మందికి తెలిసే ఉంటుంది, అంటే ఇక్కడ తిరిగిన వాళ్ళకి తెలుసు, ఈ చుట్టుపక్కల వాళ్ళకి, కానీ వేరే చోట్ల ఉండే వాళ్ళకి తెలియదు అనుకుంటా. వాళ్ళ కోసం నేను ఈ వీడియోని తీస్తున్నాను, వాళ్ళు చూడాలని తీస్తున్నాను. మీరు చేయాల్సింది ఏంటంటే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, తర్వాత షేర్ చేయండి, ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రజెంట్ మన నా అనుకుండేదైతే కొండ అనమాట. ఇది చిన్న కొండ, ఇంకా అవతల పోతే పెద్ద కొండ ఉండే. ఆ కొండల్లో మధ్యలో ఉండే లోయలు, పెద్ద పెద్ద లోయలు. మేము చిన్నప్పుడు వినేవాళ్ళం అనమాట, మా జేబోలు చెప్తుంటే అవి భయంకరంగా ఉంటాయి లోయలు అవన్నీ. కానీ ఒకసారి చూడడానికి వచ్చినా నేను బండి మీద పోగలను, అంత భయం ఏమి అనిపించదు. మన మిస్టేక్లో జారి కింద పడితే ఇంకా బొమ్మ కనపడుద్ది. కానీ వానాకాలం అయితే ఇక్కడ చాలా అందంగా ఉంటుంది అని నేను అనుకుంటున్నా. ఇదైతే సమ్మరు, మిడ్ సమ్మర్ అనమాట. ఇటు పోతే PORUMAVILLA, ఇటు పోతే SEETHARAMA PURAM వస్తుంది. ఇక్కడ హైవే ఫౌండేషన్ కూడా జరుగుతుంది, అంటే పక్కలెమిటి చెట్లన్నీ తీసేశారు చూడొచ్చు. ఇంకా కొండలు మొత్తం గోసిపారంకి రోడ్డు వేస్తారనమాట. ఇక్కడ చూశారు కదా, గోస్లో గోస్లో అని ఉంది. సో స్లోగా పోవాలి, థర్టీ మీదనే పోవాలి. ఇక్కడ చూసారుగా హైట్ ఎంత హైట్ లేసిందో రోడ్డు, దీని అంత లెవెల్లో రోడ్డు వస్తుంది అనమాట. ఇంత రోడ్డు వచ్చిందంటే ఇంకా ఇక్కడ లో ఇంకా డౌన్ అయిపోద్ది. ఇక్కడ నుంచి గోళ్ళ కట్టేసింది చూడండి. ఇంకేమాత్రం కింద పోయినా పక్కకు పోయినా ఇది కిందకి వెళ్ళిపోతాం. ఇది వచ్చేసి రోడ్డు. ఇంకా మూల తిరుగులు ఉంటాయి అన్ని ఘాట్ రోడ్లు. ఇది SEETHARAMA PURAM నుంచి పోయే వాళ్ళకి PORUMAVILLAకి ఇది ఎక్కువ అవుద్ది. PORUMAVILLA నుంచి SEETHARAMA PURAM వచ్చే వాళ్ళకి అటుపక్క కొండ ఎక్కువ అవుద్ది అనమాట.
Horn please. చూడండి, ఇది ఫస్ట్ ఘాట్ రోడ్డు నేను ఇప్పుడు ఎక్కింది, ఫస్ట్ టర్నింగ్ అనమాట ఇది. ఇక్కడ నుంచి చూస్తే చూడండి ఎంత కిందకి, ఒక వంద మీటర్ల కిందకు ఉంది. ఇక్కడ నీళ్ళు అయితే వదిలి ఉండరు, ఏమైనా జంతువులకి లేదంటే ఇక్కడ ప్రయాణం చేసే వాళ్ళకి కాళ్ళు చేతులు కడుక్కోవడానికి, జంతువులు తాగడానికి. చూడండి ఇక్కడ పెద్ద పెద్ద రాళ్ళని చిల్ చేసి రోడ్డు వేసిండ్రు. ఇది ఫస్ట్ ఘాట్ అనమాట. ఇంకా పైకి పోతే ఎన్ని ఘాట్లు ఉంటాయో తెలియదు, కౌంట్ చేసుకుంటూ పోదాం. కింద చూస్తే చూడొచ్చు మనం SEETHARAMA PURAM చెరువును చూడొచ్చు, అక్కడ భైరవ కోన కొండలు అవన్నీ చూడొచ్చు. ఇటుపక్క ఇంకా కొండలు, ఇటు పేర్లు అయితే తెలియదు. ఇదంతా ఖమ్మం ఫారెస్ట్ కింద వస్తుంది. ఖమ్మం ఫారెస్ట్ ఏంటంటే చాలా పెద్దది, ఇక్కడ బద్వేలు దాకా ఉంటుంది. బద్వేలు, సిద్ధవటం, ఇక్కడంతా ఖమ్మం ఫారెస్ట్ అనమాట. ఇక్కడి నుంచి మైదుకూరు అరవై కిలోమీటర్లు ఉంది, PORUMAVILLA పదహారు కిలోమీటర్లు. చూడు చుట్టుపక్కల అంతా కాల్ చేస్తుండ్రు ఇక్కడ. ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే బండరాయి తొట్టి మళ్ళీ ఒక బావి ఉంది ఇక్కడ. ఈ బావి గురించి నేను ఒక వీడియో చేశాను, పురాతన మెట్ల బావి అని. ఇది వచ్చేసి రాజుల కాలంలో కట్టింది అనమాట. నీళ్లు కూడా ఉన్నాయి ప్రజెంట్, దానిపైన గడ్డి మొలిసింది, కోతులు అవన్నీ తాగుతుంటాయి ఇక్కడ నీళ్లు. ఈ బావి గురించి మన ఛానల్లో ఒక వీడియో ఉంది, వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇది పురాతన మెట్ల బావి అని చేస్తున్నాను వీడియో. ఈ బండరాయి తొట్టిని తీసి పక్కన పెడితే బాగుంటుంది, పగలగొట్టకుండా. పావు భాగం అయితే బావి మూడి పూడిపోద్ది ఈ రోడ్డు వల్ల. ప్రపంచంలో ఎక్కడా లేని సరుకు మన దగ్గరే చిక్కుద్ది అని పుష్పలో డైలాగ్ మాదిరి మనం చూడవచ్చు. అన్ని ఎర్రచందనం చెట్లే బాగా ఎగురు పెట్టి ఉన్నాయి. సో ఇక్కడంతా కానొచ్చేదంతా అయ్యే. మొత్తం ఎవరో నిప్పు పెట్టిండ్రు కావాలని, అంతా కాలిపోయి ఉన్నాయి కింద. గడ్డికి నిప్పు రాసుకొని కాలిపోయి ఉంటుంది, లేకుంటే ఎవరో కావాలని నిప్పు పెట్టుంటారు. చూడండి చెట్లు చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో. ఇక్కడ చూడండి ఇది టర్నింగ్, ఫుల్ టర్నింగ్. అక్కడ మాత్రమే ఇనపై పెట్టిండ్రు బార్కే ఏమంటారు అడ్డము. ఇంక ఇక్కడ కానీ ఏమైనా తప్పినామంటే ఇంకా హాలీవుడ్లో కార్లు లేచినట్టు లేచి అవతల పడతాయి. సో నిదానంగా పోవడం మంచిది ఇక్కడంతా. చూడండి ఎంత పెద్దది కొండ, తర్వాత రోడ్డు. ఇప్పుడు దాకా మనం ఎక్కువ ఎక్కువ వచ్చినాం, ఇప్పుడు దూకుడు అనమాట. ఇదంతా దూకుడే.
వసంత ఋతువులు ఇక్కడంతా ఆకులు రాలిపోయినాయి. ఇంకా గ్రీష్మ ఋతువులో అంతా ఎగురాస్తాయి కాబట్టి చాలా అందంగా ఉంటుంది ఇక్కడ. చూడండి, అక్కడ రోడ్లు కనపడుతున్నాయి కదా, అక్కడి నుంచి దిగొచ్చినాం ఇప్పుడు. అక్కడి నుంచి ఇక్కడ కిందకి వంద అడుగుల లోతు ఉంది చూడండి, వంద అడుగుల లోతు. అక్కడ కానీ దొల్లిందంటే ఈ కిందకే వస్తుంది బండి ఏదైనా, అంత డేంజర్గా ఉంది ఇక్కడ. సో వచ్చేటప్పుడు జాగ్రత్త. ఇప్పుడు మనం వచ్చేసి ఈ కొండ PORUMAVILLA పోవటం లేదు, కొండ కిందకు వచ్చేసి మళ్ళీ రిటర్న్ అయిపోదాం. ఇంకా కొండ కిందకు వచ్చేసి మళ్ళీ రిటర్న్ అయిపోదాం. ఇక్కడ చూడండి అసలు ఆవిడ అయితే ఇదంతా ఎండిపోయే హాలీవుడ్ మూవీస్లో అంటే శీతాకాలంలో మొత్తం వాళ్ళకి ఎప్పుడు చూసినా ఆకులు ఉండవు కదా, అట్లా ఉండే చెట్లు. అట్లా ఉంది ఇక్కడ లొకేషన్ చూస్తుంటే చూడండి ఎట్లా ఉందో. కాకుండా ఒక విధంగా ఉందన్నమాట. ఈ చెట్లని ఇటన్నీ చూస్తే భూతాలు పిశాచాలు తిరుగుతున్నట్టు వీటి మధ్యలో అట్లా ఉంది. షూటింగ్ వీటికైతే భలే పనికి వస్తుంది, మంచి కెమెరాలు ఉండి. వీటికైతే ఇది నాది మొబైల్ కాబట్టి నాకు అంత చూపించలేకపోతున్నాను, క్లారిటీ అంత లేదు. కానీ ఇది కెమెరాలతో తీస్తే మంచి క్లారిటీతో వస్తుంది అడవి అంతా. నేనే బైక్ తోలేది, నేనే రైడర్, నేనే కెమెరా మ్యాన్ నేను కాబట్టి అంత కవర్ చేయలేము. ఇదంతా పెద్ద లోయలే కిందకి. ఇంక ఇదేనమాట లాస్ట్ ఎండింగ్ మలుపు. ఇంకా కింద దిగితే దూకుడు మొత్తం, ఇంకా నార్మల్గా ఉంటుంది మొత్తం రోడ్డు అంతా. కింద రోడ్డు కనపడుతుంది కదా, ఇంకా నార్మల్గా ఉంటుంది. ఇంక ఇదే లాస్ట్ మలుపు ఈ కొండ మీద నుంచి కిందకి వచ్చేసి, అంటే ఇదే లాస్ట్ ఘాట్ రోడ్ అనమాట దూకుట్లో. ఇంక కింద పోతే ఇంకా నార్మల్గా ఉంటుంది, వెళ్ళిపోవచ్చు. ఇంకా కొండలు అయిపోయినాయి అనమాట, ఇంతవరకు కొండలు ఉండేది. చూడండి పెద్ద టర్నింగ్ ఇది.
సో అది సంగతి. ఒక దాదాపు పది కిలోమీటర్లు కొండలు ఉన్నాయి మనకు విస్తీర్ణంలో. అంటే దాదాపు పది కిలోమీటర్ల విస్తీర్ణంలో, అంటే అటుపక్క నుంచి SEETHARAMA PURAM నుంచి ఇటు పోరుమామిళ్ళకి రావడానికి పది కిలోమీటర్ల విస్తీర్ణంలో కొండలు అయితే ఉన్నాయి. వాటిని పోరుమామిళ్ల కొండలు అంటారు. వాటిలో ఉండే వాటిని పోరుమామిళ్ల లోయ అంటారు, కనమ కనుమ అంటారు. ఇక్కడి నుంచి ఎస్ఆర్పురం అదే SEETHARAMA PURAM పదహైదు కిలోమీటర్లు ఉంది. అక్కడ నేను ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఐదు కిలోమీటర్లు ఉండగా స్టార్ట్ చేసిన వీడియో అక్కడికి ఐదు కిలోమీటర్లు చూపించింది. ఇక్కడ పదహైదు కిలోమీటర్లు చూపిస్తుంది చూడండి. ఇక్కడ నుంచి PORUMAVILLA పదమూడు కిలోమీటర్లు ఉంది. అంటే పది కిలోమీటర్లు కొండలకి పది కిలోమీటర్లు జర్నీ చేసినాం మనం ఈ కొండల్లో. కొండల్లో ఎర్రచందనం చెట్లు, మిగతా చెట్లు తప్పించి పండ్ల చెట్లు ఇలాంటివి ఏం లేవు. ఈత చెట్లు ఉన్నాయి. సో అన్నీ కొండ చెట్లు, పండ్ల చెట్లు ఏం లేవు. అది వీడియో ఈ కొండల గురించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఇలాంటి మరిన్ని వీడియోలు మీ ముందు ఉంచుతాను. నాకు కొంచెం బూస్ట్ ఇవ్వండి. బూస్ట్ అంటే మీ బూస్ట్ వచ్చేసి ఎలా వస్తుంది అంటే మీ లైకులు, కామెంట్లు, సబ్స్క్రైబ్ల ద్వారా వస్తుంది. అది సంగతి. మీరు చూసింది ఇప్పుడు దాకా చూసిండ్రు. మీ వీడియో మీకు నచ్చుద్దు అనుకుంటున్నా.